IPL 2025 ఈరోజు జరగబోయే LSG versus MI match complete preview ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీంతోపాటు నేను చెప్పే 5 పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. Number 1 pitch report, number 2 playing 12 two teams, number 3 weather conditions, number 4 head to head, number 5 ground యొక్క stats. First match preview. Lucknow Super Giants versus Mumbai Indians మధ్య జరిగే 16th match ఒక ఉత్కంఠ భారితంగా జరగనుంది. టూ టీమ్స్ తమ బ్యాటింగ్ లైనప్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిచి 2 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్స్ టేబుల్లో 6వ స్థానంలో ఉంది. ఇంక లక్నో సూపర్ జెయింట్స్ కూడా ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిచి 2 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్స్ టేబుల్లో 7వ స్థానంలో ఉంది. లాస్ట్ సీజన్లో LSG versus MI teams మధ్య జరిగిన మ్యాచ్లో LSG team 214 runs చేసింది. అండ్ ముంబై ఇండియన్స్ టీమ్ చేసింగ్లో ఫెయిల్ అయ్యి 18 రన్స్ డిఫరెన్స్తో మ్యాచ్ ఓడిపోయింది. ఈ టూ టీమ్స్ దగ్గర strong batting lineup and strong bowling lineup ఉన్నాయి కాబట్టి బ్యాట్స్మెన్స్ అండ్ బౌలర్స్ మధ్య జరిగే గ్రేట్ కాంటెస్ట్ ఈ మ్యాచ్లో మనం చూడవచ్చు. Number 1 pitch report. Bharat Ratna Shri Bihari Vajpayee Ekana cricket stadium అని కూడా పిలిచే ఎకానా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఇండియాలో లక్నోలో ఉన్న ఒక క్రికెట్ స్టేడియం. ఈ స్టేడియం స్టార్ట్ అయినప్పటి నుంచి ఐపీఎల్ అండ్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా ఈ స్టేడియంలో జరిగాయి. Bounce and carry. Ekana స్టేడియంలోని పిచ్చెస్ తరచుగా బౌలర్స్కి మంచి బౌన్స్ అండ్ క్యారీ అందిస్తాయి. ఈ పిచ్ ఫాస్ట్ బౌలింగ్కి అనుకూలంగా ఉంటుంది. బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్. బౌలర్స్కి పిచ్ అనుకూలంగా ఉన్నా కానీ ఈ వికెట్ మాత్రం బ్యాటింగ్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వికెట్ యొక్క bounce and equal fast reason వల్ల బ్యాట్స్మెన్స్కి తమ షాట్ సెలెక్షన్లో ఫ్రీగా బ్యాటింగ్ చేయగలరు. ఇంకా ఈ పిచ్పై రన్స్ కూడా ఫాస్ట్గా చేస్తారు. ఎకానా స్టేడియంలో చాలా పెద్ద బౌండరీస్ ఉంటాయి. Especially square of the wicket చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఈ మ్యాచ్లో హై స్కోరింగ్ కాంటెస్ట్ చూడవచ్చు. ఇంక ఇప్పుడు టూ టీమ్స్ ప్రాబబుల్ ప్లేయింగ్ 12 ఇప్పుడు చూద్దాం. LSG playing 12: Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, Ayush Badoni, Digvesh Rathi, Avesh Khan, Shardul Thakur, Ravi Bishnoi, Prince Yadav. ఈ టీంకి ఇంపాక్ట్ ప్లేయర్స్గా M Siddharth and Abdul Samad. MI playing 12: Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardikpandya, Naman Dhir, Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Ashwani Kumar. ఈ టీం కూడా ఇంపాక్ట్ ప్లేయర్గా విఘ్నేష్ పుతూర్. ఇక number 3 weather conditions. Weather conditions in లక్నోలో humidity can also influences కూడా పిచ్ ప్రవర్తన ప్రభావితం చేస్తాయి. జనరల్లీ మ్యాచెస్ జరిగేటప్పుడు under clear skies and dry conditions వచ్చి బ్యాట్స్మెన్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా వైల్ ఓవర్ కాస్ట్ కండిషన్స్ కూడా సేమ్ బౌలర్స్కి హెల్ప్ దొరుకుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ పిచ్లో బ్యాట్స్మెన్స్ అండ్ బౌలర్స్కి ఇద్దరికి ఏదో ఒకటి హెల్ప్ ఉంటుంది.
Number 4, head to head records చూసినట్లయితే టోటల్గా 6 మ్యాచెస్ ఆడితే అందులో ముంబై ఇండియన్స్ ఒకసారి గెలిస్తే లక్నో సూపర్ జెయింట్స్ 5 సార్లు గెలిచింది. Number 5, ground stats in IPL. టోటల్గా 14 మ్యాచెస్ ఆడారు. Average score 165. First batting చేసినప్పుడు 7 టైమ్స్ గెలిచారు. ఇంకా సెకండ్ బ్యాటింగ్ చేసినప్పుడు 7 టైమ్స్ గెలిచారు. ఇంకా రిజల్ట్ చూసుకున్నట్లయితే ఈక్వల్గా ఉన్నాయి. Scoring pattern: below score 150 4 times చేశారు. Between score 150 to 169 3 times చేశారు. Between score 170 to 189 3 times చేశారు. Above score 190 4 times చేశారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మ్యాచ్ 2 టీమ్స్కి పాయింట్స్ టేబుల్లో ముందు స్థానానికి వెళ్ళాలంటే ఈ మ్యాచ్ కంపల్సరీ గెలవాల్సి ఉంటుంది. ఎనీవే ఈ మ్యాచ్లో ఎవరిది పై చేయి అవుతుందో కామెంట్ చేయండి భయ్యా. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించింటే లైక్ చేసి కామెంట్ చేయండి భయ్యా. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. Okay, thank you for watching. Have a nice day.